ఇప్పుడు మన ఆదోని డిపోలో రాష్ట్ర ప్రభుత్వము ఐదు రకాల బస్సులు ఐదు రకాల బస్సులు దీని నుంచి ప్రయాణం చేయొచ్చు. మొత్తము ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది స్త్రీమూర్తులు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేము ఎన్డీఏ కూటమి తరఫున వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఆదోని డిపోలో అరవై ఐదు బస్సులు వర్తిస్తాయి. అరవై ఐదు బస్సుల్లో ఆదోని డిపో నుంచి ఉచిత ప్రయాణానికి అనుకూలమైన బస్సులు మన దగ్గర ఉన్నాయి. సిటీ సర్వీసు, సిటీ ఎక్స్ప్రెస్లు మనకి లేవు, అది విజయవాడ మేజర్ సిటీస్లో ఉంటాయి. మూడు రకాల బస్సులు మనకున్నాయి. అరవై ఐదు బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. మనం ఆదోని నుంచి కర్నూలు, అనంతపూర్, అక్కడి నుంచి విజయవాడ, తిరుపతి, మరలా డైరెక్ట్ బస్సులు ఉన్నవన్నీ కూడా మనకి ఉపయోగించుకోవచ్చు.
అంటే మీ ఘాట్ సెక్షన్ లో టికెట్ తీసుకోవాలని చెప్తున్నారు కదా మరి ఘాట్ ఘాట్ సెక్షన్ లో.
ఘాట్ సెక్షన్లోన కొద్దిగా ఇవి కొద్దిగా ప్రయాణికులకి భద్రతా దృష్ట్యా దాన్ని తీసేశారు. అంటే శ్రీశైలము, తిరుపతి, మరలా మనం మంత్రాలయం పోవచ్చు, ఉరుకుందీరని పోవచ్చు, మహానంది పోవచ్చు, ఇవన్నీ పోవచ్చు. ఘాట్ సెక్షన్ ఉన్నవి కొద్దిగా వద్దనుకొని ఉంది. ఇది రన్నింగ్ లో స్టార్ట్ అయిన తర్వాత step by step step by step జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆడపడుచులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి శ్రీ పథకం కింద ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు అనేది ఈరోజు అధికారికంగా లాంఛనంగా స్టార్ట్ చేయడం జరిగింది సీఎం గారు. చాలా సంతోషంగా ఉంది. మహిళా లోకమే ఈ రోజు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. ఇప్పుడే మేము బస్సులోన వెళ్ళేసి వచ్చాము. బస్సులో ఎక్కిన మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా కనిపించారు. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారికి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదే విధంగా మోడీ గారికి వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎందుకంటే మాకు ఏదైతే ఎలక్షన్ లో నా హామీ ఇచ్చారో ఆ హామీని ఈ రోజు మీరు ఖచ్చితంగా నెరవేర్చారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అన్న చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మనమే మొన్న మొన్ననే చూసాం వైసీపీ వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని బ్లేమ్ చేశారనేది. మీరు ఎన్ని పథకాలు చెప్పినా ఏవి ఇవ్వట్లేదు, తల్లికి వందనం అయితే గాని అన్నదాత సుఖీభవ గాని కేవలం మీరు ఎలక్షన్ లో హామీ ఇచ్చారు తప్పితే ఏది కూడా మీరు నిలబెట్టుకోలేదని చెప్పి వాళ్ళు చాలా ఎగతాళిగా మాట్లాడారు. ఇది వాళ్ళకి నిజంగా చెప్పుతో కొట్టినట్టు గుణపాఠంగా అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అన్నదాత సుఖీభవ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, మేము ఏదైతే హామీ ఇచ్చామో అన్ని ఇచ్చాము. ఈ రోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది నిజంగా, ఎందుకంటే ఆల్రెడీ మనము కర్ణాటకలో చూసాం, తెలంగాణలో చూసాం, వాటిని ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించి ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీగా వెళ్ళడానికి అవకాశంగా ఉంది. అదేవిధంగా నేను ఆదోని ప్రజలకు తెలియజేసుకునేది ఒకటే, మీరు ఫ్రీ బస్ అంటేనే ఏమి తీసుకోకుండా వెళ్ళిపోవడం మంచిది కాదు. ఖచ్చితంగా ఆధార్ కార్డు ఏదో ఒక కార్డు చూపించాలి. ఆధార్ కార్డు అయితేనేమి, రేషన్ కార్డు అయితేనేమి, ఓటర్ కార్డు అయితేనేమి, ఇంకెవరైనా మహిళలకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా ఆ కార్డు కూడా తప్పనిసరిగా తీసుకెళ్ళండి. ఈ కార్డులు లేకుండా బస్సులో ఎక్కితే బస్సు ప్రయాణం కష్టం కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నిజంగా I'm so happy. ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకున్నందుకు మేమందరం కూడా ప్రతి ఒక్క మహిళ ఈ రోజు గర్వంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడే చూసాం మేము, దాదాపు ఒక గంట ప్రయాణం చేశారు మహిళలతో పాటు. ఆయన ఈ మధ్యన డిఫరెంట్ డిఫరెంట్ గా వెళ్తున్నారు. ప్రతి నిరుపేద దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇంకేం కావాలి అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నిటి కూడా చాలా గర్వంగా ఉందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు ఈ అబద్ధాలు చెప్పడం మానేసి, మీరు మాకు ప్రతిపక్షంగా మీరు ఉన్నారు, కానీ ప్రతిపక్ష హోదా లేదు, అయినా కూడా మేము ప్రతిపక్షంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు మాకు సహకరించండి. మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కి మీరు కూడా భాగస్వాములు ఉండి, ఎందుకంటే ఈ రోజు ఆర్టీసీకి నష్టం ఉన్నా సరే మనం ఆడపడుచులకి ఇచ్చామనే ఒకే ఒక లక్ష్యంతోనే ఈ రోజు ఫ్రీ బస్సు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన రాష్ట్ర ఆరోగ్యం అంటే మన రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్డీఏ కూటమి.